ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి షాకింగ్ వార్త రాబోతోంది? Chandrababu నాయుడు గారు రిటైర్ అవడానికి సిద్ధమవుతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం నిజానికి చూస్తే ఏపీ సీఎం Chandrababu గారి వయసు ఒక టెక్నికల్ ఇష్యూగా అందరూ చూస్తున్నారు. బాబు వయసు 7.5 పదులు అని ఎవరైనా అనుకుంటే తప్ప తెలిసేది కాదు. ఆయన చూడడానికి అలా ఉండరు, చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటారు. అంతేకాకుండా ఆయన విజన్, ఆయన ఆలోచనలు, ఆయన రాజకీయాన్ని తింటారు, రాజకీయంతోనే బతుకుతారు. ఆయన కంప్లీట్గా రాజకీయాలు తప్ప ఇంక వేరే ఆలోచన ఉండదు ఆయనకి, వేరే ఉండదు, వేరే వ్యాపారాలు, వేరే సామ్రాజ్యాలు ఏమీ లేవు. అంటే అంత నిబద్ధతతో ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థ మీదో లేదంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీదో ఆంధ్రప్రదేశ్ పరిపాలనకు సంబంధించి ఎప్పుడు ఆయన నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో ఆయనకి ఇప్పుడు రిటైర్మెంట్ అవసరమా అనేది Chandrababu గారి హెల్త్ కండిషన్ చూసుకుంటే మరో టర్మ్ కూడా ఆయనే సీఎం అవుతారు అనే ఆలోచన అందరిలోనూ ఉంది. ఒకవేళ అంటే ఒక రకంగా ఏపీలో 2014 అయినా 2024 అయినా బాబుని చూసిన జనాలు బాబుని చూసి ఓటేశారు తప్ప ఏదో వేరే ఎవరినో చూసి అయితే ఓటేయలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు Chandrababu విజనరీ, అలాగే ఆయన అనుభవశాలి అని మాత్రమే జనాలు గట్టెక్కిచ్చారు, బాబు గారిని నాలుగోసారి పగ్గాలు అప్పగించారు అనేది. Chandrababu వైపు గారిని చూస్తుంటే ఆయన వైపు నుంచి కూడా కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. ఆయన ఏపీకి ఒక బ్రహ్మాండమైన రాజధానిని రూపొందించాలి, అమరావతి మీద ఆయన మార్క్ వేసుకోవాలనుకుంటున్నారు. ఆ విషయాల్లో పట్టుబట్టున్నారు, అది చేస్తున్నారు కూడా, సాధించేస్తారు కూడా. ఇటువంటి నేపథ్యంలో ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక షేప్ తీసుకొస్తున్న నేపథ్యంలో ఒక రకంగా 1940 నాటి కళ అయిన పోలవరాన్ని ఆయన పూర్తి చేసి ఆంధ్రజాతికి అంకితం చెయ్యాలి అనే పట్టుదలతో ఉన్నారు. అది కూడా పూర్తి చేస్తారు. ఏపీలో అన్ని ప్రాంతాల్లో సమగ్రమైన అభివృద్ధి అనేది ఒక ఎజెండా, బాబు గారి ఎజెండా. అలాగే ఏపీలో పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకురావాలని కూడా చూస్తున్నారు. ఏపీని దేశంలో కీలకమైన రాష్ట్రంగా ఉంచాలని పరితపిస్తున్నారు. అందువల్ల Chandrababu ఎప్పట్లో అయితే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకునే ఛాన్స్ లేదు అనేది చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు అంటే రేపు 2029లో కూడా ఆయనే సీఎంగా జనం ముందుకెళ్తారు అనేది, ఐదోసారి అయినా ఆయనే సీఎంగా ఉండి ఏపీలో మొత్తం చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసి సీఎం సీట్ నుంచి అప్పుడు దిగితే ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఇప్పుడు వారసులు లేదంటే Lokesh కి సీఎం సీట్ ఇవ్వాలనో ఈ తపన ఎంతవరకు కరెక్ట్ అనే చర్చ అయితే నడుస్తుంది. కానీ వారసులు తయారు చేయడం అన్నది ఇప్పటికిప్పుడు చర్చించే విషయమా కాదా అనేది కూడా ఒక చర్చ. అంటే అంత అవసరమైన మ్యాటర్ కూడా కాదు అనేది జనం వైపు నుంచి చూసిన Chandrababu ఏపీకి సీఎంగా కొంతకాలం కొనసాగాలి అని అందరూ అనుకుంటున్నారు అనేది కూడా. ఇప్పుడు మళ్ళీ సీఎం మారితే మొత్తం వ్యవస్థ అంతా డిస్టర్బ్ అయిపోద్ది అనే చర్చలు కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి. ఏది ఏమైనా Chandrababu రిటైర్మెంట్ ఇప్పుడు ఉంటుందా లేదా అనేది వచ్చిన తర్వాత ఆయనే క్లారిటీ ఇస్తే బెటర్.